Praise Lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, మనము సేవిస్తున్న దేవుడు మనకు బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించే దేవుడు. ఎవరు ఆయన యందు విశ్వాసముతో, నమ్మకంతో, నిరీక్షణ కలిగి ఆయన సహాయం కొరకు ఎదురు చూస్తారో, కనిపెడతారో వారందరికీ ఆయన నూతన బలాన్ని, శక్తిని అనుగ్రహించే దేవుడు, నిత్యము కాపాడే దేవుడు. ఈరోజు ఈ వాగ్దానం మనందరి జీవితంలో, మన కుటుంబాల్లో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
God bless.